అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. పొద్దున్న నిద్ర లేవంగానే అందరూ పూజలు బాగా చేసేసుకున్నారా? చక్కగా సూర్య భగవానుడికి మంచిగా పూజలు. నేను కూడా చేద్దామని మొదలుపెట్టానండి. ఇంకా అంతే, కొబ్బరికాయ కొట్టి వెనకాల ఉన్న పీచుని చాకుతో ఇలా లేపుదామని లేపాను. ఇంకా గోరులోకి చాకు జర్రని దూసుకుపోయింది. అయితే దీంట్లో పెద్ద విషయం ఏముంది, ఆడవాళ్ళు వంట చేస్తున్నప్పుడు కొబ్బరికాయ కొట్టినప్పుడు లేకపోతే ఏదో ప్రమాదాలు జరుగుతుంటాయి, వేడివి పట్టుకుంటాం, చేయి కాలుతూ ఉంటుంది, అంతే కదా. కానీ మనమేమో శత్రువులకు దగ్గరగా ఉంటాం. బాబాయ్ కూతురికి ఆవిడ బ్లాక్ మ్యాజిక్లు చేయటం, మనుషులతో బెదిరించడం. గిరెక్క నా పేరు గిరిజ, నన్ను గిరెక్క అంటుంది. గిరెక్క నేనేం చేస్తానో తెలుసా, ఆమెను లేపిచ్చేస్తాను, ఆమెని మర్డర్ చేస్తాను, ఆవిడకి బ్లాక్ మ్యాజిక్ చేస్తాను, వాళ్ళ కుటుంబానికి చేస్తాను అని చెప్తుంటే ఫ్రెండ్స్ బంధువులు అందరూ చెప్తున్నారు, గిరమ్మ నువ్వు జాగ్రత్త, అది అసలే మంచిది కాదు, నీ మీద చాలా ఖర్చు పెంచుకుంది, నువ్వు మీ నాన్నగారు వెనకాల సపోర్ట్గా ఉంటున్నావని, అందుకని జాగ్రత్త అంటే మొన్న ఎస్ఐ గారికి నాన్నగారిని కొబ్బరి బొండాల కేసులో పిలిపించింది కదా పోలీస్ స్టేషన్కి. అప్పుడు ఎస్ఐ గారికి రాసి వచ్చా, సార్ నాకు కానీ నా మేనల్లుళ్ళు ఏడుగురు మొత్తం అందరు కలిసి మా ఇంట్లో పిల్లలు, మాకేమాత్రం జలుబులు చేసినా ప్రాణహాని లేకపోతే ఏదన్నా ఇట్లా వేలు కానీ చేయి కానీ తెగినా ప్రియాంక వల్లే అని చెప్పి రాసేసి కంప్లైంట్ ఇచ్చేసి వచ్చాను ఎస్ఐ గారికి. లేకపోతే ఆ మానసిక క్షోభ అనమాట, కత్తి పచ్చుకుంటే అమ్మో మనకేమైనా కోసుకుంటుందేమో, అది అక్కడ ఏమైనా కోసుకునేటట్టు ప్రేరేపిస్తుందేమో, బ్లాక్ మ్యాజిక్లు చేసేది కదా అని అనిపిస్తుంటుంది. కానీ నాన్నగారి వెనకాల గొడవలకి వెళ్ళొద్దంటారా, వెళ్ళమంటారా చెప్పండి? ఆస్తగదలు ఉంటే కోర్టులో వేసుకుని తేల్చుకోవాలి, అంతేగాని 10 మంది దగ్గర, బంధువుల దగ్గర, ఫ్రెండ్స్ దగ్గర వాళ్ళని నచ్చేస్తాను వాళ్ళని ఇచ్చేస్తానని బెదిరిస్తారా? చూడండి వాళ్ళ చేయి కోసుకుపోయింది, అంతా దానివల్లే. దానికి చెప్పాలి, నీ మూలంగా నా చేయి తగ్గింది, నాకు జలుబు చేసినా కూడా నువ్వే కారణం అని పోలీస్ స్టేషన్లో ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చాను, నువ్వు చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకో అని చెప్పాలి కదండి. నాకు అసలే భయస్తురాలని. ఏమంటారు, తగ్గమంటారా, గొడవ పెట్టుకుని ఉంటే సిద్ధంగా ఉండాలంటారా? కామెంట్కి వచ్చి చెప్పండి. గోరులోంచి ఇటు నుంచి అటా వెళ్ళిపోయింది. ఇంతవరకు నాకు ఎప్పుడు చాకులు కోసుకోలేదు, ఎందుకంటే కూరలు కూడా కట్ చేయను కాబట్టి. పొద్దున్నే ఇదంతా దానివల్లే. దాని ముద్దు పేరు పప్పీ. చిరంజీవి గారి సినిమాలో నీ కుక్క పేరేంటి, మీ ఆయన పేరేంటమ్మా అంటే పప్పి, మీ కుక్క పేరేంటమ్మా అంటే అలెగ్జాండర్ అని చెప్తుంది చూసారా? అలాగే వాళ్ళ నాన్న కూడా దానికి పప్పి అని పెట్టినందుకు మమ్మల్ని అందరినీ చిత్రవదలు చేద్దామని చెప్పి డిసైడ్ అయిపోయి జనాల దగ్గర ఓ చెప్పేస్తూ ఉంటుంది. మనకేమో భయం వేస్తుంది, ఏది ఏ కారు ఎక్కెళ్ళినా, బస్ ఎక్కినా, ఫ్లైట్ ఎక్కినా, చాకు పట్టుకున్నా అమ్మో కోసుకుంటుందేమో, అదేమన్నా బ్లాక్ మ్యాజిక్ చేస్తుందేమో అని. మీరు చెప్పేయండి, నేను భయస్తురాలను కదా, మీరైతే నాకు ధైర్యం కల్పిస్తారు కదా, ధైర్యంగా చెప్పేయండి నాకు, మీరు ధైర్యంగా ఉండండి, మీ వెనక నేను ఉన్నానని. ఓకేనా?